అక్కడ భార్యలు కూడా అద్దెకు దొరుకుతారు తెలుసా? ఏంటి షాక్ అవుతున్నారా? కానీ ఇది నిజంగా జరుగుతుంది. రెంటల్ వైఫ్ అనే కల్చర్తో భార్య అనే పవిత్ర బంధాన్ని కూడా ఒక బిజినెస్గా మార్చేశారు. ఈ వింత ట్రెండ్ ఎక్కడో వీడియో చూడండి, మీకే తెలుస్తుంది. థాయిలాండ్. ఎస్, థాయిలాండ్ అంటేనే టూరిజం, ఎంజాయ్, నైట్ లైఫ్, ఇంకా చెప్పాలంటే మసాజ్కు బాగా పాపులర్. ఈ అద్దె భార్యల కల్చర్ కూడా ఇక్కడే నడుస్తుంది. థాయిలాండ్ వచ్చే పర్యాటకులు, ముఖ్యంగా ఒంటరిగా వచ్చిన వారు అక్కడ తాత్కాలిక భార్యను అద్దెకు తీసుకుంటారు. ఇది పూర్తిగా కాంట్రాక్ట్ బేసిస్. ఒక వారం, ఒక నెల లేదా అంతకంటే ఎక్కువ తీసుకోవచ్చు. ఈ రెంటల్ వైఫ్స్ భర్తకు భార్య ఏ ఏ పనులు చేస్తుందో అలాగే అన్నీ చేస్తుంది. వంట వండడం, ఇల్లు చూసుకోవడం, బయటకి తోడుగా వెళ్ళడం, టూరిస్ట్ గైడ్గా ఉండడం. వాళ్ళ అగ్రిమెంట్ బట్టి ఫిజికల్ అఫైర్ కూడా ఉంటుంది. మరి ఈ సరోగసి భార్యలకి ఇంతకీ రెంట్ ఎంత అనుకుంటున్నారా? ఆయా పర్సన్ ఉంచుకునే సమయాన్ని బట్టి లక్షన్నర నుంచి కోటి వరకు ఉంటుందట. రెంటల్ వైఫ్లలో ఎక్కువ మంది గ్రామీణ ప్రాంత పేద మహిళలే ఉంటారు. అయితే ఈ కల్చర్ థాయిలాండ్లో నేరం కాదు. అలాగని దీనికి ఏ చట్టబద్ధత లేదు. ఓవైపు పేదరికం, మరోవైపు పర్యాటకుల ఒంటరితనం, ఈ రెండింటి కలయికే ఈ అద్దె భార్యల బిజినెస్. కానీ ప్రశ్న ఏంటంటే, డబ్బు కోసం భార్య అనే పవిత్రమైన బంధాన్ని కూడా అద్దెకు పెట్టడం. ఈ రెంటల్ వైఫ్ కల్చర్ గురించి మీ అభిప్రాయం ఏంటో కామెంట్స్లో చెప్పండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.